జయ జయ శ్రీమన్నారాయణ. ఓమస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజిషం. ఆండాల్ దివ్య తిరుపడిహలే శరణ. జయ శ్రీమన్నారాయణ. నిన్నటి పాసురంలో అమ్మ చక్కగా గోదాదేవి యొక్క గోపికలకు కలిగినటువంటి సందేహాలన్నీ కూడా చక్కగా తీర్చి వారందరినీ కూడా ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభించుటకు తీసుకొని పోయిందనమాట. అయితే ఇక్కడ ఈ యొక్క గోపికా బృందంతో కలిసి ఒక 10 మంది గోపికలను చక్కగా ఈ రోజు నుంచి నిద్ర లేపడానికి బయలుదేరారనమాట. ఈ 10 మంది కూడా ఎంతో జ్ఞానురాలతో సమానంగా అమ్మ మనకి చెబుతుంది. ఈ 6వ పాసురం నుంచి 15వ పాసురం వరకు 10 మంది గోపికలను నిద్ర లేపుతూ ఉంటుంది. దీంట్లో విశేష.